జగన్ గారు, మీరు ఆడవాళ్ళు డబ్బులు బాధ పెట్టకూడదు, పెద్దోళ్ళని బాధ పెట్టకండి, మా ఉసురు పోసుకుంటారు మీరు. మీరు బటన్ నొక్కారు కానీ డబ్బులు పడలేదు. డబ్బులు దయచేసి మా డబ్బులు మాకు వెయ్యండి. బటన్ నొక్కకుండా మీరు డబ్బులు పడ్డాయని మీరు ఎందుకు మోసం చేస్తున్నారు? ఆడవాళ్ళని మోసం చేయటం, పెద్దోళ్ళని మోసం చేయటం ఇలాగ ధర్మం కాదండి. వాళ్ళ మీద వీళ్ళ మీద పెట్టి మోపకూడదండి. మీరు మా డబ్బులు మాకు వేసేయండి.
జగన్మోహన్ రెడ్డి, నువ్వుదా కొంతగా కనపట్టినావు పింఛను ఇచ్చేదానికి, నువ్వు దాచించినావా? అదే రామారావు ఉండేటప్పుడు ముప్పై రూపాయలు ఇస్తా ఉన్నాడు పింఛను. అదే చంద్రబాబు నాయుడు వచ్చి రెండు వేలు ఇచ్చినాడు. ఇప్పుడు మా పింఛను ఎందుకు మీరు కడుపు కొడుతున్నాకు? నాకు ఆరోగ్యం బాగలేదు, నేను ఆపరేషన్ చేసుకుని ఉన్నాను. ఏ సచివాలయానికి పోయేదానికి నా వల్ల అవదు. మీరు ఆర్ఐ ఉండారు, ఎంఆర్ఐ ఉండారు, సెక్రటరీ ఉండారు, ఇంటికాడ ఎత్తుకొని వచ్చి పింఛను ఇవ్వండి. నాకు ఎవరు లేదు, నేను ఆసుపత్రికి నేను పోవాలా, నేను మాత్రం మందు తింటా ఉన్నాను. నేను సచివాలయానికి నీ ఎట్ట నడిచిపోయేది? జగన్మోహన్ రెడ్డి, మీరు చేసేది మా కడుపు మీరు ఎందుకు ఆ మరి మీరు కొడుతుండారు?